నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇంటర్నేషనల్ యోగా ఎక్స్పర్ట్ గౌతమ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you so much పిలవంగానే వచ్చారు. సో మీ అందరి కోసం ఈరోజు సార్ మనతోటి నీ పెయిన్స్, వెయిట్ లాస్ అన్ని రిలేటెడ్ యోగాలో ఏం చేయొచ్చు, అంటే యోగా చేస్తే ఎలా తగ్గించుకోవచ్చు అనేది చిన్న చిన్న ఆసనాలతోటి అందరూ చేసే విధంగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేయాలనేది చేసి చేస్తారు.
నమస్కారం, నా పేరు మాస్టర్ గౌతమ్, నేను మీ యోగా ట్రైనర్ని. వెయిట్ లాస్, సో శరీరం అంతా బాగానే ఉంటుంది, జస్ట్ పొట్ట మాత్రమే బయటకు వస్తుంది. లేదంటే శరీరం అంతా బాగానే ఉంటుంది, హిప్స్ దగ్గర, లేదంటే చేతులు పెద్దగా ఉంటాయి లేడీస్కి. లేదంటే శరీరం అంతా బాగానే ఉంటుంది, ఓన్లీ ఇలా సైడ్స్ వస్తుంటుంది. తక్కువ ఏజ్లోనే మీరు చాలా ఫిట్గా ఉంటారు, చాలా యాక్టివిటీస్లో ఉంటారు, లైక్ జిమ్ చేస్తుంటారు, డైట్ మెయింటైన్ చేస్తుంటారు, లేదంటే ఇంకా రకరకాల ఫిట్నెస్ యాక్టివిటీస్లో ఉంటారు. అయినా కూడా ఏదో మూల ఇంకా కొంచెం ఇది తగ్గితే బాగుండి, తగ్గితే బాగుంటుంది అని మీరు అనుకుంటారు. సో యోగాలో కొన్ని పవర్ఫుల్ టెక్నిక్స్ ఉన్నాయి. ఈ పవర్ఫుల్ టెక్నిక్స్ని ప్రాక్టీస్ చేయడం వల్ల కేవలం మూడంటే మూడు నెలలు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మీ బాడీ అనేది చాలా వి షేప్లో, జెంట్స్ అయితే ఈవెన్ సిక్స్ ప్యాక్ వచ్చే విధంగా ఫిట్గా అవ్వడం, లేడీస్ అయితే ఇంకా చాలా జీరో సైజ్ వచ్చే విధంగా సన్నగా అవ్వడం లాంటివి జరుగుతాయి. అయితే ఇది ఫిట్గా, ఆరోగ్యంగా, ముఖ్యంగా నలభై సంవత్సరాల లోపుగా ఉన్న వాళ్ళకి మాత్రమే వీడియో పనిచేస్తుంది. ఓకే, ఆల్రెడీ ఇతర యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియో పనిచేస్తుంది. అయితే ఈ వీడియో పనిచేయడానికి, అంటే ఈ ప్రాక్టీస్లు మీ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేయడానికి ముందు మ్యాట్లో మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందు ట్రెడ్మిల్ చేసి, లేదంటే ఊరికే జాగింగ్ చేసి, తర్వాత మ్యాట్ మీదకి వచ్చి ట్వెల్వ్ రౌండ్స్ సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత నేను చెప్పబోయే ప్రాక్టీస్ని చేయండి. అప్పుడు మాత్రము మీకు ఈ ప్రాక్టీస్లు పనిచేస్తాయి. లేదంటే అదేవిధంగా ఫిట్నెస్కి లేదంటే వేరే రీజన్స్కి హెల్ప్ అవుతాయి, కానీ మీకు ఆ డీప్ లెవెల్లో తగ్గిపోవాలంటే మీ బాడీ బాగా రెడీ అయి ఉండాలి, లేదంటే తగ్గవు. సో ఇందులో భాగంగా ఫస్ట్ ప్రాక్టీస్ చూడండి. సో ఫస్ట్ ప్రాక్టీస్ పర్వతాసన్. ఈ పర్వతాసన్లో ప్లాంక్ పర్వతాసన, ప్లాంక్ పర్వతాసన, ప్లాంక్ పర్వతాసన. ఈ ప్లాంక్ పర్వతాసన అనేది మీ వ్రిస్ట్ని, షోల్డర్ని, ఓవరాల్ బాడీని, కోర్ని, బ్యాక్ని ప్రిపేర్ చేస్తుంది. సో ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇలా వ్రిస్ట్ని ఫ్రీ చేసుకోండి. ఈ ప్రాక్టీస్ని ట్వంటీ టు థర్టీ టైమ్స్ చేయండి. సో ఆల్రెడీ మీరు కొంచెం జాగింగ్, సూర్య నమస్కారాలు చేస్తారు. ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల లైట్గా మీ బాడీ అనేది ఫేస్లో హీట్ అనేది లైట్గా స్వెట్ను కూడా ఫీల్ అవ్వడం జరుగుతుంది. అది రానివ్వండి, చాలా మంచి సిమ్టమ్. దీని తర్వాత నెక్స్ట్ ప్రాక్టీసు పర్వతాసనంలోనే కొంచెం వేరియేషన్. ఈ ఆసనం చాలా స్ట్రెంత్, మోకాలు నొప్పులు లేని వాళ్ళు మాత్రం చేయాలి. సో పర్వతాసన్, రైట్ లెగ్ లిఫ్ట్ చేయండి. పర్వతాసనంలో ఈ రెండు చేతుల మధ్య పాదాన్ని పెట్టి రెండు చేతుల్ని లిఫ్ట్ చేయండి. దాని తర్వాత hands down, same leg up, same leg forward, hands up, hands down, same leg up, leg forward, hands up. Okay, so ఈ ప్రాక్టీస్ని రైట్ లెగ్తో టెన్ టైమ్స్, లెఫ్ట్ లెగ్లో లెఫ్ట్ లెగ్స్తో టెన్ టైమ్స్ చేసి ఈ విధమైన ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. ఆ రిలాక్స్ అయిన ఆసనం పేరు శశాంకాసన. సో ఫస్ట్ పర్వతాసన ప్లాంక్, తర్వాత ఇప్పుడు నేను చెప్పిన సెకండ్ ప్రాక్టీస్ని టెన్ టెన్ కౌంట్స్ చొప్పున చేసి రిలాక్స్ అవ్వాలి. టోటల్ ఆ టూ ప్రాక్టీసెస్ని మనం త్రీ రౌండ్స్ చేయాలి. ఎందుకు అలా బ్రేక్స్ ఇస్తూ అంటే కంటిన్యూగా కౌంట్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. లేదు, మన బాడీని ఎప్పుడు కూడా అంత స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అలా ప్రాపర్ బ్రేక్స్ ఇస్తేనే మన బ్రీత్ అనేది మనకు సపోర్ట్ చేస్తుంది. ఈ ప్రాక్టీసెస్ చేయడం వల్ల మీకు ఇన్స్టెంట్గా బాడీ చాలా ఫిట్గా అవుతుంది. దానితో పాటు వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా సులువుగా మారుతుంది. అయితే మీ డైట్ని స్ట్రెంగ్త్ పెరిగినా కొద్దీ ఇంకా కొంచెం మార్చుకుంటూ మార్చుకుంటూ మీ డిన్నర్ టైంని ఇంకా కొంచెం పైకి తీసుకురావడం వల్ల అసలు వెయిట్ లాస్ అనేది చాలా ఈజీ ప్రాసెస్. అయితే ఇక్కడ మీకు ఒక టిప్ ఏంటంటే, మీరు ఈజీగా వెయిట్ లాస్ కావాలి అంటే మీకు quality sleep and digestion process క్వాలిటీగా జరగాలి. డైజెషన్ ప్రాసెస్ క్వాలిటీ జరగాలంటే ఎర్లీ డిన్నర్ ప్లస్ ఈజీగా అరిగే పదార్థాలే తీసుకోవాలి. మంచిగా నిద్ర రావాలంటే మీ ఫోన్ని పక్కన పెట్టి మీరు ఒక టైంని డిసైడ్ చేసుకొని ఒక seven to eight hours quality sleep అయ్యే విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీరు ఎక్కువ శారీరకంగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ కింద వచ్చే నంబర్లో కాల్ చేయొచ్చు. మా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్నా, లేదంటే యోగాలో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, ఇప్పుడు నేను చెప్పిన ప్రాక్టీసెస్లో ఏదైనా డౌట్స్ ఉన్నా మమ్మల్ని సంప్రదించగలరు. Thank you.